నమస్తే, welcome to akhilapaksham news. Andhra Pradesh రాష్ట్ర విద్య, IT, electronic శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ జన్మదినం సందర్భంగా మెగా రక్తదాన శిబిర కార్యక్రమంలో పాల్గొని రక్తదానం చేసినటువంటి రామకుప్పం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకు, యువతకి కృతజ్ఞతలు తెలియజేసిన కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలం తెలుగుదేశం ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. akhilapaksham news channel calendar ఆవిష్కరణ చేసి కూటమి ప్రభుత్వం పరిపాలన గురించి అనంతరం ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సుబ్రహ్మణ్యం స్వామి దేవాలయం చైర్మన్, రామకుప్పం యూనిట్ ఇన్ఛార్జ్ పివి సీతాపతి, మండల ప్రధాన కార్యదర్శి ఎం నరసింహులు, పంచాయతీ అధ్యక్షులు వి విజయ్ కుమార్ రెడ్డి, మండల తెలుగు యువత ప్రధాన కార్యదర్శి పి వెంకటరమణ, మండల వాణిజ్య విభాగం అధ్యక్షులు డాక్టర్ దయానంద్, పార్టీ సీనియర్ నాయకులు ఎం అంధారెడ్డి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నా ఈ పక్క చూడండి.
అవి
నా ఈ పక్క చూడండి.
అందరికీ నమస్కారం. నిన్న జరిగిన జన్మదిన వేడుకల్లో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రివర్యులు, విద్యా, IT, electronic శాఖ మంత్రివర్యులు, యువ నేత నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకల్లో పాల్గొని విజయవంతం చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరానికి స్వచ్ఛందంగా తరలివచ్చి రక్తదానం చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, యువకులకి పేరు పేరున వందనాలు, కృతజ్ఞతాభివందనాలు. అదేవిధంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గత 8 నెలల క్రితం రాష్ట్రంలో రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మేరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రిగా రావడం కుప్పం ప్రజలుగా మేమందరూ చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల మేరకు సూపర్ 6 పథకాల్లో భాగంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే ప్రారంభించి అందరికీ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి 4,000, వృద్ధుల వితంతులకు 4,000 రూపాయల పెన్షను, వికలాంగులకు 6,000 రూపాయల పెన్షను, వీళ్ళు మిగతా బెడ్ రిడన్ వాళ్ళకి 15,000 రూపాయల పెన్షను, అదేవిధంగా 10,000 రూపాయల పెన్షన్లు కూడా ప్రతి ఒక్కరికి అందించడం జరుగుతూ ఉంది. ఆ పెన్షన్ల పంపిణీలో కూడా ఈ ప్రతిపక్షం వాళ్ళు చేస్తున్న ఆరోపణలన్నీ అవాస్తవాలు. ఎవరికి పెన్షన్లు పంపిణీలో జాప్యం లేకుండా ప్రతి నెల 1వ తేదీ కానీ ఆదివారం వస్తే 31వ తేదీ కూడా ఇచ్చి తన మానవత్వాన్ని చాటుకున్న మహనీయుడు చంద్రబాబు నాయుడు గారు, మహానాయకుడు. ఈ వీళ్ళు చెప్తున్నట్టు పెన్షన్లు ఆపేస్తారని లేనిపోని కుట్రలు కుతంత్రాలతో ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారు. అవన్నీ కూడా ఫేక్ ప్రచారాలని ప్రజలందరూ కూడా గమనించాలి. అర్హత ఉన్న అర్హులైన ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా గత 2 నెలలుగా ఎవరన్నా కుటుంబంలో భర్త చనిపోతే భార్యకి అదే నెలలో కూడా పెన్షన్ ఇచ్చే విధంగా పెద్ద ఆయన దానిపైన కూడా సడలింపు తీసుకొచ్చి ఇప్పుడు అప్లై చేసుకుంటే నెక్స్ట్ మంత్లోనే వాళ్ళకి వితంతు పెన్షన్ కూడా వచ్చేదానికి కూడా చంద్రబాబు నాయుడు గారు కృషి చేసినారు. దానికి కూడా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లని అది కూడా పేద కుటుంబాలకి అప్పుడు ఎన్నికలకు ముందు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పినారు. అది కూడా మన దీపావళి నుంచి స్టార్ట్ అయింది కాబట్టి అందరూ తీసుకుంటున్నారు. దాంతోపాటు ఉగాది నుంచి మహిళలకు ఉచిత రవాణా వసతి అంటే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ వసతి కల్పిస్తామని చెప్పినారు. అది కూడా ఉగాది నుంచి అమలు కాబోతుంది. ఈ వచ్చే విద్యా సంవత్సరం నుంచి పిల్లలకి తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా పిల్లల చదువుకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పినారు, అది ఇస్తారు. వచ్చే ఖరీఫ్ సీజన్ నుంచి రైతులకి అందరికీ కూడా అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు ఇస్తామన్నారు. అవి నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాల కల్పన చేస్తామన్నారు. అందులో భాగంగానే మొన్న వెళ్ళిన దావోస్ పర్యటనలో కానీ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ స్థానికంగా రామకుప్పం మండలంలోని మేజర్గా రామకుప్పం శాంతిపురం మండలాల మధ్యన ఎయిర్పోర్ట్ కూడా ప్రతిపాదన పంపిన అది కూడా అనుమతి వచ్చింది. దాన్ని కూడా తొందరలోనే స్టార్ట్ చేస్తారు. దాంతోపాటు అనుబంధంగా వివిధ రకాల కంపెనీలు, పరిశ్రమలు కూడా ఏర్పాటు చేస్తామని మొన్న పెద్ద ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అవన్నీ ఏర్పాటైతే ఈ ప్రాంతంలోనే కాకుండా మన జిల్లాలోనే కూడా ఎక్కువ మంది నిరుద్యోగ యువతి యువకులకు అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చేదానికి అవకాశం ఉంది.
దాంతోపాటు డెవలప్మెంట్ కార్యక్రమాలు, సిమెంట్ రోడ్లు కానీ, తార్ రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కూడా చాలా వరకు శాంక్షన్ అయ్యి సుమారు 5 కోట్ల రూపాయల సిమెంట్ రోడ్లు శాంక్షన్ అయ్యి మండలంలో అన్ని గ్రామాల్లోనూ సిమెంట్ రోడ్లు కూడా వేయడం జరుగుతోంది. ఇంకా మిగిలిన వర్కులన్నీ కూడా ప్రతిపాదన పంపినాం, దగ్గరలోనే శాంక్షన్ వస్తాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాం. 8 నెలల్లోనే ఎప్పుడు గతంలో ఎన్నడూ లేని విధంగా అధికారంలోకి వచ్చిన తక్షణం డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంది. ప్రజల్లో కూడా సానుకూల దృక్పథం, మంచి వాతావరణం కనిపిస్తూ ఉంది. ఇన్నిటికంటే మించి గత వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక దుర్మార్గుడు రాష్ట్రాన్ని పరిపాలిస్తే ఏ విధంగా ఉంటుందనేది వాళ్ళు తెలియజేసినారు. తప్పుడు కేసులు, ప్రజల్లో తీవ్ర భయాందోళనలు, అన్నదమ్ముల మధ్య తగాదాలు, భార్యాభర్తల మధ్య తగాదాలు, గ్రామాల్లో వర్గాలు విభేదాలు సృష్టించి అనవసరమైన భూతగాదాలు ఇవన్నీ పెట్టి పోలీస్ స్టేషన్లో ప్రతి నెల 20 నుంచి 30, అదే 8 నెలల కాలంలో కేవలం ఏదన్నా అవసరమై వాళ్ళు నిజంగా గొడవలు జరిగే ఉన్న సమస్య అయితే తప్ప కేసు ప్రతిపక్షాన్ని అణగదొక్కాలని కానీ, తప్పుడు కేసులు పెట్టాలని కానీ, వీడు వైసీపీ వాడు వేరే పార్టీ అని ఆ విధంగా ఎక్కడ మా మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ ఏ నాయకుడు కూడా ఒత్తిడి తెచ్చి తప్పుడు కేసులు పెట్టిన దాఖలాలు లేవు. మండలం ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఏ గ్రామంలోనూ వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ప్రశాంతంగా జీవించేదానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నించడం చాలా సంతోషం. ప్రజలందరూ కూడా దీన్ని హర్షిస్తున్నారు. అదేవిధంగా అందరికి కూడా మరోమారు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాలని విజయవంతం చేసిన వారికి, ఇప్పుడు గ్రామాల్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న దగ్గరుండి అమలు చేస్తున్న మా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు గారు.
ముఖ్యంగా కుప్పం నియోజకవర్గంలోకి 1989వ సంవత్సరము నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ నామినేషన్ వేసి అప్పటి నుంచి ఈ 2025 వరకు కూడా అఖండ విజయం సాధించినటువంటి గొప్ప మహామేధావి. ఈ ముందు కూడా ప్రతి ఒక్కరూ ఒకసారి ఒక పీరియడ్ రెండు పీరియడ్లో ఏదైనా కానీ ఆయన 8 సార్లు ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి వ్యక్తి ఆయన చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా ఆయన వచ్చిన తర్వాతనే కుప్పం నియోజకవర్గంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగింది. దానికి ముందు ఒకటో రెండో ఏదో స్కూల్ బిల్డింగ్లు కానీ రోడ్లు కానీ ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉండింది. ఈయన రెవెన్యూ మంత్రిగా చేయడము మరియు ముఖ్యమంత్రిగా కూడా అనేక సేవలు అందించి ఈ నియోజకవర్గాన్నే ఒక లైమ్ లైట్ లెక్క తీసుకొచ్చినటువంటి మహా వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ ప్రజలందరూ కూడా ఆయనకు ఎప్పుడూ రుణపడి ఉన్నారు. కొన్ని సంవత్సరాలైతే ప్రజలే డిపాజిట్ కట్టి ఆయన్ని గెలిపించుకునేటువంటి పరిస్థితులు కూడా ఉంది. ఆయన పైన అపారమైనటువంటి నమ్మకము, ఆశలు ఉంది. అదే ప్రకారంగా ఆయన కూడా ప్రజలకు ప్రతి 3 నెలలకు ఒకసారి కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ బాగోగులు తెలుసుకుని పోతా ఉన్నాడు. కొత్తగా జననాయకుడు అనేటువంటి ఒక ఇది కూడా ఓపెన్ చేసి పార్టీ ఆఫీస్లో వాళ్ళు ఏ యొక్క ప్రజలు కానీ వాళ్ళు ప్రాబ్లం ఇస్తే ఇమీడియట్గా వాళ్ళకు సాల్వ్ చేసేటువంటి సౌకర్యం కూడా ఏర్పాటు చేసి కుప్పం పార్టీ ఆఫీస్లో పోయిన తక్షణమే వాళ్ళకి మేలు జరిగేటువంటి ఇది కూడా ఓపెన్ చేసినాడు. ఈ యొక్క సౌకర్యం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు. అటువంటి సౌకర్యాన్ని కూడా ఇక్కడ ఆయన ఏర్పాటు చేసి ఇక్కడ విమానాశ్రయం కానీ, హింద్రీ నివా జలాలు కానీ ఇదన్నీ కూడా తెచ్చినాడు. ముఖ్యమంత్రి హోదాలోనే ఈ కడపటి నియోజకవర్గానికి ఇంత మేలు జరిగింది. లేకపోతే ఏ ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని చేసేవాళ్ళు కాదు. ఇక్కడ ఉండే ప్రతి వ్యక్తి గురించి కూడా ముఖ్యమంత్రి గారికి తెలుసును. అందువల్ల ఇక్కడ ప్రజల కష్టాలు తెలుసుకుని ఆయన వీళ్ళకి ఏమేమి చేయాలనేటువంటి గొప్ప కార్యక్రమాలు చేసినాడు. ఇజ్రాయెల్ టెక్నాలజీ తెప్పించినాడు ఇక్కడ. దానివల్లనే ఇప్పుడు రైతులందరూ కూడా ఇక్కడ ఉండే రైతులు మొత్తము కూడా ఆ ఇజ్రాయెల్ టెక్నాలజీ డ్రిప్ ఇరిగేషన్లోనే పంటలను ఒకటికి పదింతలు పంట చేసుకుని సాగు చేసుకుని బాగున్నారు. మరియు ఈ హంద్రీనీవా కాలువ నీళ్లు వచ్చేసింది అంటే సస్యశ్యామలమైపోయి కృష్ణా గోదావరి బెల్ట్ మాదిరిగా తయారవుతుందని చెప్పి మాకందరికీ కూడా ఆశ ఉంది. ఆయనకు ఇక్కడుండే ప్రజలంతా కూడా ఏమి చేసినా కూడా రుణము ఉంటుందే కానీ రుణం తెగే పరిస్థితి లేదు. అటువంటి సౌకర్యాలు ఇక్కడ చేసినాడు. కాబట్టి ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా చల్లగా ఉండి దేశానికి ఉపయోగపడతారని ఆశిస్తున్నాం.